బీసీలంతా ఐక్యమై గెలుపు కోసం అహర్నిశలు శ్రమిస్తాం. ఎంపీ అభ్యర్థిని గూడూరి ఉమాబాలను కలిసిన గౌడ సంఘం నాయకులు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం వైసీపీ పార్లమెంట్ అభ్యర్థిని గూడూరి ఉమాబాలను గురువారం పార్టీ కార్యాలయం వద్ద పాలకోడేరు గౌడ సంక్షేమ సంఘం నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం ఇచ్చి శాలువాతో సత్కరించి అభినందించారు. నర్సాపురం ఎంపీ అభ్యర్థినిగా తొలిసారి బీసీ మహిళకు అవకాశాన్ని కల్పించడంపై హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. బీసీలంతా ఐక్యంగా పనిచేసి ఉమాబాలను గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేస్తూ ఆమెకు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘ గౌరవ అధ్యక్షులు అంగర సుబ్బారావు, ఇర్రింకి శ్రీనివాస్, గౌడ సంఘ అధ్యక్షులు కారింకి సాయిబాబు, ఉపాధ్యక్షులు చిటకన పుల్లయ్య, కార్యదర్శి బెజవాడ సుబ్బారావు, సహాయ కార్యదర్శి తొంటా చినసత్యనారాయణ, కారింకి వెంకట సత్యనారాయణ డాక్టర్, అత్తిలి వెంకటేశ్వరరావు పండు, కారింకి చిన్ననాగేశ్వరరావు, మాధు పెద్దిరాజు, కారింకి శ్రీనివాసు, చిటకన రమేషు, ఇర్రింకి వెంకట సురేషు, బొర్రా సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇది జూమ్ చేసావా?
Okay sir.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.